నాయుడు. ఎందుకు తెలిసిన మాట్లాడుతూ ఉంటే ఒక మెదడు నైట్లో నిద్రపోతూ ఉంటుంది, ఒక మెదడు తెల్లారితో మేలుకొని ఉంటుంది. ఒకటి నిద్ర, ఒకటి ఆప్షన్లో ఉంటుంది. ఆయన మైక్ ఎత్తుకుంటే రెండు మెదడుకు ఆప్షన్ ఇచ్చే వ్యక్తి ఒకే ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు మాత్రమే. ఎందుకు తెలిసిన ఇప్పుడు టర్బో ఓపెన్ అయింది. నీకు 17 ఏళ్ళు, నాకు 17 ఏళ్ళు, నాకు 17 రాలేదు. చంద్రబాబు నాయుడు ఏమో చేసినాడు, అక్క జల్లు ఏమొస్తా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడే మనం మేల్కొని ఉన్నాం. కావున మనం ఏమారిపోయింది ఒక్క రోజు మాత్రమే, ఒక్క రోజు మాత్రమే. 100 రోజు వస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, నువ్వు రెండు బ్రెయిన్కు పనిస్తే నీకు నరాలు సెంటర్ బ్రెయిన్ కట్టించాము అని మాకు కూడా తెలుసు. కావున చూడనా, భారతంలో ఒకడు ఉంటాడు. 22 రోజు 23 రోజు భారతం జరుగుతుంది. ఒకే ఆయన వస్తాడు, ఒకే ఆయన చచ్చింద్ర గొర్రె అంటాడు. ఎందుకంటే ఇది చెప్తానంటే ఆ నునుకు ఆ విషయము అన్న ఆయనకు మాత్రమే తెలుసు. రాష్ట్రములే కాదు, దేశములే కాదు, నాకు తెలిసి బ్రెయిన్ వాష్ చేసేదానికి, అబద్ధం చెప్పేదానికి ఒక్కడు మాత్రం పుట్టి ఉంటాడంటే అది చంద్రబాబు నాయుడు మాత్రమే అని చెప్పి, అది చంద్రబాబు నాయుడు మాత్రమే అని చెప్పి ఒక రోజు వస్తాండి. అది ఒక విషయం ఒక వ్యక్తికి తెలుసు. మీ అక్కకి ఏమి తెలుసు, మీ అమ్మకి ఏమి తెలుసు, నీ పిల్లలకి ఏమి తెలుసు, అది ఒక జగన్మోహన్ రెడ్డిగా తెలుసు. కాబట్టి ఒక రోజు అవకాశం వస్తా ఉంది. కాబట్టి మనం అందరూ కలిసి ఆయన దొంగ, ఆయన దొంగ, ఆయన దొంగ చెప్పిన మాట నెరవేర్చలేదని ఎప్పుడు ఒక స్టార్ట్ అయిపోతామో వాళ్ళ అపరాధం మాట్లాడుతూ వదిలే. మనకు ఒక రోజు వస్తా ఉంది. ఒక రోజు హ్యాపీగా జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చూస్తాం, సీఎంగా చూస్తాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.